Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇవి చందమామ కథల్లోవి చాలా బాగుంటాయి ఈ కథలు. ఈ కథ పేరు మారని మనిషి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అమోఘమైన నీ పట్టుదలను ఎట్టి పరిస్థితులలోనూ విడిచిపెట్టకు. ఎందుచేతనంటే దివ్యమైన తపస్సు మానివేసిన విరూపాక్షుడు ఉన్నతమైన ఐహిక భోగాలను కూడా దూరం చేసుకుని అతి హీనమైన గృహస్థాశ్రమాన్ని చేపట్టాడు. శ్రమ తెలియకుండా నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. విరూపాక్షుడు వారణాసిలో ఉండిన ఒక యువకుడు. అతడు మంచి రూపసి, కానీ ఎటు నా అన్నవారు లేని అనాథ. అతనికి యవ్వనంలోనే వైరాగ్యం కలిగి హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకోసాగాడు. అతను 2 ఏళ్ల పాటు కఠోర తపస్సు చేసిన అనంతరం ఒకనాడు ఒక గంధర్వుడు అతని వద్దకు వచ్చి, విరూపాక్ష, ముక్తి కోరి నువ్వు ఇంత చిన్న వయసులోనే తపస్సు చెయ్యటం మెచ్చదగినదే, కానీ మోక్షం కోరిన వాడికి జ్ఞానం అవసరం. ముక్కు మూసుకుని ఈ మారుమూల ప్రాంతాల కూర్చుంటే నీకు జ్ఞానం ఎలా వస్తుంది? కొంతకాలం పాటు దేశ సంచారం చెయ్యి, ఆ తరువాత నీ సంకల్పం తప్పక ఫలిస్తుంది అని అదృశ్యమైపోయాడు. వెంటనే విరూపాక్షుడు తపస్సు మాని హిమాలయం నుంచి బయలుదేరి దేశాటన ప్రారంభించాడు. అతను అనేక క్షేత్రాలను, తీర్థాలను, మహర్షులను చూశాడు. అనేక మంది ద్వారా బోధలు విన్నాడు. అలా తిరుగుతూ తిరుగుతూ కొంతకాలానికి అవంతి నగరాన్ని చేరుకున్నాడు. అక్కడ అతనికి ఒక చక్కని ఉద్యానం కనిపించింది. ప్రయాణపు బడలికతో ఉన్న విరూపాక్షుడు ఆ ఉద్యానంలో ఒక చెట్టు నీడన పడుకుని సుఖంగా నిద్రపోయాడు. తిరిగి అతను నిద్ర లేచేసరికి అతని ముందు కొందరు దాసీలు ఉన్నారు. వారి చేతుల్లోని పళ్ళాలలో చందనము, సుగంధ లేపనము, రకరకాల పళ్ళు ఉన్నాయి. అతను లేచి కూర్చోగానే వాళ్ళు వాటిని అతని ముందుంచి తమ వెంట తమ రాజకుమార్తె సన్నిధికి రమ్మని వేడుకున్నారు. విరూపాక్షుడు అమిత ఆశ్చర్యంతో, మీ రాజకుమార్తెకు నాతో ఏం పని అని అడిగాడు. వాళ్ళు ఇలా చెప్పారు, మా రాజకుమార్తె మంచి చిత్రకారిణి, ఈ వనం ఆమెదే. ఆమె ఇటుగా విహారానికి వచ్చి నిద్రపోతున్న మిమ్మల్ని చూసి మీ చిత్తరువు చిత్రించాలని అభిలాషపడింది. అందుచేత మీరు నిద్రలేవగానే మిమ్మల్ని తన వద్దకు తీసుకురమ్మని మమ్మల్ని పంపింది.
విరూపాక్షుడు దాసీల వెంట రాజకుమార్తె మందిరానికి వెళ్ళాడు. రాజకుమార్తె అసాధారణ సౌందర్యవతి. ఆమె అందం చూసి ఆశ్చర్యపడుతూ అతను ఆమెను సమీపించి తాను ఎవరో ఆమెకు చెప్పుకున్నాడు. తరువాత అతని అనుమతి తీసుకుని రాజకుమార్తె అతని చిత్తరువు ఎంతో సమర్థతతోనూ శీఘ్రంగానూ చిత్రించింది. తన కోరికను అతను మన్నించినందుకు ఆ రాత్రికి తమ అతిథిగా ఉండిపోమ్మని ఆమె అతన్ని కోరింది. అతను అందుకు సమ్మతించి ఆ రాత్రి సుఖంగా భోజనం చేసి అంతఃపురంలో హంసతూలికా తల్పం మీద పడుకొని నిద్రపోయాడు. అప్పుడు విరూపాక్షకుడికి కలలో గంధర్వుడు కనిపించి, విరూపాక్ష, నీ జీవితం ఇప్పుడు ఒక దరి చేరింది. శుభం, నీ అదృష్టం గొప్పది. నీకు ఈ రాజకుమార్తె కన్నా మంచి అర్ధాంగి దొరకదు అన్నాడు. ఏమిటి స్వామి మీరు అనేది? నాకు మీ మాటలు అర్థం కాలేదు అన్నాడు విరూపాక్షుడు అయోమయంగా. పిచ్చివాడా, రాజకుమార్తె నిన్ను ప్రేమిస్తున్నది. రేపు ఆమె తన తండ్రితో నీ విషయం చెప్పి నిన్ను వివాహమాడటానికి ఆయనను ఒప్పిస్తుంది. అందుకే ఆమె ఈ రాత్రి నిన్ను తన అతిథిగా ఉంచేసింది. నీకు కూడా ఆమె పట్ల మంచి అభిప్రాయమే కలిగింది కదా అన్నాడు గంధర్వుడు మాయమైపోతూ. విరూపాక్షుడు చప్పున లేచి కూర్చున్నాడు. గంధర్వుడు కలలో చెప్పిన మాటలు అతని చెవిలో ఇంకా మారు మోగుతూనే ఉన్నాయి. అతను ఆ రాత్రికి రాత్రే అక్కడి నుండి బయలుదేరి మళ్ళీ ప్రయాణం సాగించాడు. తెల్లవారేసరికి అతను ఒక చిన్న గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామం మొదట్లోనే అతనికి ఒక చిన్న కుటీరం కనిపించింది. దాని బయట ఒక వృద్ధురాలు కనిపించింది. విరూపాక్షుడు ఆమెను సమీపించి ముఖం కడుక్కునేటందుకు నీరు ఇయ్యమని అడిగాడు. ముసలిది లోపలికి తొంగి చూసి, సత్యవతి, ఎవరో అతిథి వచ్చాడు, చెంబుతో నీరు పట్టుకురా అని కేకపెట్టింది. ఒక యువతి తడుపుకుంటూ బయటికి వచ్చి నీళ్ల చెంబు కింద పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. విరూపాక్షుడు ముసలిదానితో, అవ్వా, ఆమె నీ మనుమరాలులాగున్నది, ఎందుకు అలా తడుపుకుంటూ నడుస్తుంది అన్నాడు. సత్యవతి పుట్టు గుడ్డిది నాయనా, దాని తల్లి తండ్రి పోయారు. దానికి ఇప్పుడు నేనే దిక్కు. నేను కూడా పోతే దాని బ్రతుకు ఏమవుతుందో అన్నది ముసలిది కంటతడి పెట్టుకుంటూ. తక్షణమే విరూపాక్షుడు ఆ గుడ్డిదాన్ని పెళ్లాడి అక్కడే ఉండిపోవటానికి నిశ్చయించుకున్నాడు. ఆ రాత్రి అతనికి కలలో మళ్లీ గంధర్వుడు కనిపించాడు. విరూపాక్షుడు గంధర్వుడితో, స్వామి, నేను సత్యవతిని పెళ్లాడ నిశ్చయించుకున్నాను, మమ్మల్ని దీవించండి అన్నాడు. గంధర్వుడు తథాస్తు అని అదృశ్యమయ్యాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. గంధర్వుడు విరూపాక్షకుడి చేత తపస్సు మాన్పించి దేశాటన ఎందుకు చేయించాడు? రాజకుమార్తెను పెళ్లాడమని సలహా ఇచ్చిన ఆ గంధర్వుడే కళ్ళు లేని దాన్ని పెళ్లాడతాను అని విరూపాక్షుడు అన్నప్పుడు ఎందుకు దీవించాడు? రాజకుమార్తె తనను పెళ్లాడుతుందంటే బెదిరి పారిపోయిన విరూపాక్షుడు ఏరి కోరి గుడ్డిదాన్ని పేదదాన్ని ఎందుకు పెళ్లాడ నిశ్చయించాడు? అతనిలో కలిగిన ఈ మార్పుకి కారణం ఏమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, విరూపాక్షకుడికి తపస్సు చేసేటప్పుడు మనస్సులో ఏ కోరిక లేదు. అతను ఏ కర్మ చెయ్యలేదు. కోరికలు లేకుండా కర్మను నిర్వర్తించిన వారికే మోక్షం సాధ్యమవుతుంది. గంధర్వుడు అతని కోరికలకు బాహ్య రూపం లాంటివాడు. కోరికలు మోక్షానికి అనుకూలం కావచ్చు, కాకపోవచ్చు. విరూపాక్షుడు రాజకుమార్తెను పెళ్లాడి ఉంటే మోక్షానికి దూరం అయ్యేవాడు. సత్యవతిని పెళ్లాడటంలో అతనికి ఏ కోరిక లేదు. పైపెచ్చు సత్కర్మ చెయ్యటానికి అతనికి మంచి అవకాశం కూడా లభించింది. ఈ కారణం చేత విరూపాక్షకుడిలో ఏ మార్పు రాలేదు అని, కోరిక అనేది ఎదుట కనిపించినప్పుడు కూడా దాన్ని జయించాడు అని చెప్పాలి అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా అండి? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.